పిల్లలకి బుక్స్ అయితే తీసుకున్నాం కానీ మొత్తానికి అయితే వాటి కట్టలు అయితే తీసుకొచ్చేయలేదనమాట. నిన్న హాలిడే అయినా కూడా బయటకు వెళ్ళడం కుదరలేదనమాట. అట్టలు తీసుకెళ్ళాలి, సరే నైట్ వెళ్దాం అని చెప్పేసి అన్నాడు అనమాట. నైట్ వచ్చేసరికి 9:30 అయిపోయింది. 9:30 అయినా సరే ఇంకా తొందరగా వెళ్దామని చెప్తే వచ్చి గంట సేపు ఇంట్లోనే ఇంక వర్క్ చేస్తూ ఉన్నాడు అనమాట. నేను కొత్తగా హెయిర్ స్టైల్ ట్రై చేసిన, అస్సలు అంటే అసలు పిల్లిలాగా ఉందనమాట ఆ హెయిర్ స్టైల్. ఫాస్ట్గా తీసేసిన అనమాట, అస్సలు బాగాలేదు. కాకపోతే పాపడ అలా ఉంచేసిన కానీ కొద్దిసేపటికి అది కూడా రిమూవ్ చేసేసిన. ఇంక చూడండి బయటకు వెళ్ళాలని చెప్పేసి ఎప్పుడో 8కి కాల్ 8కి 6కి కాల్ చేస్తే 8కి వస్తానంటే 8కి వస్తానని చెప్పి 9:30కి వచ్చాడు. ఆయన రాకుండా వర్క్ చేసుకుంటూ కూర్చునే ఉన్నాడు. ఇంకా టైం అయిపోయింది. ఇంకా ఏదో లాస్ట్లో ఒక అట్లా వెళ్ళి అట్టలు తీసుకొచ్చిన పిల్లలకి అయితే నైట్ అట్లా వేసిన కానీ అదైతే తీయలేదు. ఇంక ఈరోజు అయితే నా బిజీ డే మార్నింగ్ అయితే షూట్ చేసిన అనమాట. అసలు ఎట్లుంటుంది ఏందని నిజంగా చెప్తున్నా, మార్నింగ్ మార్నింగే ప్రతి ఒక్క మదర్ ఇట్లా ఉరుకులు పరుగులతో ఎంత హడావుడి ఉంటుందంటే వామ్మో, అసలు నిజంగా చెప్తున్నా. నేను 5కి లేచినా కూడా నాకైతే మస్తు హడావుడి అయిపోతూ ఉంటుంది, ఎందుకు అర్థం కాదు. అయినా మళ్ళీ ఫాస్ట్గానే పనులు చేస్తూ ఉంటాను, అయినా బిజీ అయిపోతుంటుంది కదా. ఇంకా నేనైతే పిల్లల కోసం అయితే ఈరోజు మార్నింగే ఇడ్లీ అండ్ చట్నీ అన్నీ చేసేసిన. తిన్న తర్వాతకి ఇంక వాళ్ళకి సింపుల్గా ఈరోజు వాళ్ళు ఎగ్ రైస్ అడిగారు అనమాట. ఇంకా సరేలే కర్రీ చేసే ఆప్షన్ కూడా లేదులే అని చెప్పేసి అయితే ఇంకా ఎగ్ రైస్ కూడా చేసి ఇచ్చేసిన. కానీ స్నాక్స్ కోసం అయితే ఏం లేవు అని చెప్పేసి ఇంకా అంటే ఉన్నాయి ప్రొమోగ్రానెట్ అవి ఇప్పుడు ఇది ఒలిసేంత టైం అయితే లేదని చెప్పేసి ఇంకా కలిపేసిన పిండి చపాతీ పిండి ఫ్రిడ్జ్లో ఉందనమాట. చకచక అయితే చపాతీలు అయితే చేసేసి ఇంకా స్నాక్ టైంలో తినండి అని చెప్పేసి అయితే పెడదామని చెప్పేసి నేను చేసేస్తున్నాను. కానీ టైం అయిపోతుందని చెప్పి మా చెర్రీ కూడా నాకైతే పాపం భలే హెల్ప్ చేసేస్తుంది చూడండి. చిన్నపిల్లతో కాలుస్తున్నావా అని చెప్పి అని అనకండి, తనే కాలుస్తాను మమ్మీ, నేను ట్రై చేస్తాను మమ్మీ అని చెప్పేసి వెళ్ళిందనమాట. కానీ అదేం చేయలేదు, జస్ట్ వీడియో క్లిప్ వరకే అట్లా చేసింది. కానీ నేనే వెళ్ళైతే చేసుకున్నానులేండి. మనకు కూడా తెలుసు కదండి పిల్లలతో ఏ పనులు చేయించాలి ఏ పనులు చేయించకూడదు అనేసి. ఓకే, మళ్ళీ కామెంట్ చేస్తారు పసిపిల్లలతో ఎందుకు పని చేపిస్తున్నావు అంటారు. అదేం లేదు కానీ ఇంకా ఏంటో ఎంత చేసినా ఇంట్లో పనులే అవ్వండి. ఎంత పొద్దున్నే 5ంటికి లేసామా అంతవరకు చేసిన వాళ్ళు వెళ్ళే వరకు అయితే హడావుడి హడావుడికి పంపించినా సరే ఆ తర్వాత ఏమైనా రిలాక్స్గా ఉంటామంటే రిలాక్స్గా అనేది ఏముండదు. వాళ్ళు వెళ్ళాక ఒక 5-10 నిమిషాలు నేనైతే రెస్ట్ తీసుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ పనిలోకి వెళ్ళిపోతాను. వాళ్ళు వెళ్ళేటప్పుడు అంతా ఇక్కడక్కడ హడావుడిగా చిందరవందర చూసారా, తిన్న ఇడ్లీ ప్లేట్స్ అవన్నీ కూడా కిందనే పడేసేసారు చూసినా అవి ఇవి. ఇప్పుడు వాళ్ళకి బాస్కెట్ కట్టేసిన, ఇంకా వాళ్ళు తిన్నవి అన్నీ చాయ్ తాగినాయి పాలు తాగినాయి గిన్నెలు అన్నీ ఒక టబ్బు నిండిపోతాయి అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా ఇదే హడావుడి ఉంటుందండి. అసలు ఆడవాళ్ళ జీవితం ఏంటో తెలియదులే కానీ ఎంత చేసినా విలువ లేని పని అయిపోతుంది. కానీ ఇంట్లో పనికి వాల్యూ లేదు అంటే మళ్ళీ అంటారు ఇంట్లో చేసిన పనికి కూడా నువ్వు ఇంత సూది చెప్పడం అవసరం అంటారులే. కానీ ఏం చేస్తాను చెప్పండి, చెప్పక తప్పదు మరి. ఇంకా మీరు కూడా వినక తప్పదు, ఓపిక చేసుకొని వినండి ఏం చెప్తున్నాను అనేది.
మన వాళ్ళు నన్ను ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఏంటంటే శారీ బిజినెస్ ఏమైంది అక్క, బిజినెస్ స్టాప్ చేసేవని. మళ్ళీ నేను ఆల్రెడీ షార్ట్ చేసిన మళ్ళీ అదే అడుగుతున్నారు.
ఆ సిస్టర్ బిజినెస్ అయితే అస్సలు స్టాప్ చేయలేదు, తీసుకొస్తాను. కొంచెం నా దగ్గర క్యాష్ అవైలబిలిటీ చూసుకొని చెక్ చేసుకొని మళ్ళీ స్టాక్ అయితే తెస్తాను సిస్టర్. మళ్ళీ కొంచెం టైం అయితే పడుతుంది. యాక్చువల్గా ఇప్పుడు తీసుకొద్దాం అనుకున్నాను, బట్ నాకైతే అవ్వలేదన్నమాట తీసుకురావడానికి. చూస్తాను, ఈ నెలలోనే అసలు అయితే తీసుకురావాలనుకుంటున్నాను, నెక్స్ట్ మంత్ కల్లా కూడా. అండ్ అలాగే నెక్స్ట్ మంత్ మాది మ్యారేజ్ డే కూడా ఉందన్నమాట. ఈలోపు మంచి శారీ కలెక్షన్ అయితే తీసుకొచ్చి పెట్టేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఈరోజు అయితే బిజీ బిజీ అయిపోయిందనమాట. ఇంకా బాస్కెట్లు అయితే కట్టేస్తున్నాను సింపుల్ అనమాట. ఎందుకంటే పిల్లలు మళ్ళీ కర్రీ లేకుండా ఏంటి ఉత్త ఎగ్ రైసే పెట్టేశారా అని అనుకోమాకండి. వాళ్ళు అప్పుడప్పుడు అట్లా అడుగుతారు అనమాట, ఎగ్ రైస్ చేయి మమ్మీ మాకు ఈరోజు సింపుల్గా అని చెప్పేసి అడుగుతారు. ఇంకా సరేలే, అసలైతే ఎగ్ కర్రీ విడిగా చేసైనా అలా ఇచ్చేయచ్చు, బట్ కాకపోతే దాంట్లో నేనైతే ఇంకా రైస్ యాడ్ చేసేసి ఇస్తే వాళ్ళకి కలుపుకోవడానికి ఈజీగా, కలుపుకునే పని లేకుండా ఇలా ఈజీగా తినేస్తారని చెప్పేసి ఇంకా ఇలా చేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే కర్రీ ఇప్పుడు చరిత అయితే అస్సలు తినదండి. ఏ కర్రీ చేసినా కూడా అసలు కర్రీని రైస్లో కలపడమే ఉండదనమాట. కర్రీ బాక్స్ మొత్తం అలా వచ్చేస్తుంది, కొద్ది గొప్ప ఏమేస్తుందో ఆ రైస్లో ఇంకా అలా తినేసి వస్తుంది అనమాట. మ్యాక్సిమం అసలు నాకు తెలిసి పిల్లలకి ఇంత అంటే మా పిల్లలు అంటే మా అబ్బాయి తినేస్తాడు, కానీ మరి మా అమ్మాయితో మస్తు ప్రాబ్లం అండి, అస్సలే తినదనమాట. ఏ కర్రీ చేసినా కూడా అలా ఒక 10% కర్రీ కూడా వేసుకోదు, రైస్లో కలుపుకోదనమాట. ఏదో ఒక వంక చెప్పి అట్లనే బాక్స్ తీసుకొస్తుంది అనమాట. అసలు దీనికి ఇంకా నాకు అనిపిస్తుంది ఏదో ఒక వెజిటేబుల్ రైస్ లాగా ట్రై చేసి రోజు పెట్టాలనిపిస్తుంది. కానీ నాకేమో ఇంకా మళ్ళీ మా అబ్బాయి తినడు, వాడేమంటాడు నాకు కర్రీయే కావాలి మమ్మీ అంటాడు అనమాట. అందుకని ఇంక ఇద్దరికి రెండు రకాలు చేయాలంటే అంత పొద్దున్నే హడావిడిగా అయితే నాకు నాలుగు చేతులు లేవు కదా, చేయలేకపోతున్నాను అనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా ఏదో ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను తినిపిస్తూ ఉంటాను. ఇంకా స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే తను నచ్చినట్టు తింటూ ఉంటుంది అనమాట. అబ్బా ఎంత విసిగిస్తారా అండి చిన్నప్పుడైతే. మాకు ఏదో ఒకటి మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మ చేసిన అన్నం కూర ఉంటే తినేసి హ్యాపీగా స్కూల్కి వెళ్ళిపోయి ఆ స్కూల్లో అలా తినేసేది. కానీ ఇప్పుడైతే ఎన్ని రకాలు చేసినా కూడా అస్సలు తినేదే లేదు. ఎంత బతిలాడాల్సి వస్తుందో వాళ్ళకి అసలు అర్థం కావట్లేదు. ఇంకా వెరైటీస్ అడుగుతారనమాట మా పిల్లలు అయితే. మరి మా అబ్బాయి ఎక్కువ వెరైటీస్ అంటే చేసింది ఇష్టంగా తింటాడు, కానీ పెద్ద వెరైటీస్ అయితే అడగడు. కానీ మా అమ్మాయి ఎందుకు చూసారా, ఎక్కడ వీడియోలో చూసిన వాళ్ళ డాడీ ఎక్కువ ఫుడ్ లవర్ అనమాట, వీడియోస్ చూస్తూ ఉంటాడు. వాళ్ళ డాడీ చూసినప్పుడు ఆ వీడియో ఈ వీడియో చూసేసి ఇంకా అది చేయవా ఇది చేయవా మమ్మీ, నీకు ఇది కూడా రాదా మమ్మీ, నీకు అది కూడా రాదా, ఓ ఏంటి మమ్మీ నీకు అసలు వంటలే రావా అని చెప్పి అబ్బా నన్ను ఎట్లా అవమానిస్తుంది అంటే నాకు ఎంత కోపం వస్తుంది, అట్లా చేస్తుంది అనమాట. ఏం చేస్తాం ఇంకా అదో ఇదో ఏదో అయినా నేను చూస్తూనే ఉంటాను కదా, నేను ఎన్ని వెరైటీస్ నాకు మ్యాక్సిమం చాలా వెరైటీస్ నేను చేస్తూనే ఉంటాను, కొత్త కొత్తగా ట్రై చేస్తూనే ఉంటాను వాళ్ళ కోసం. బట్ అయినా వాళ్ళు అడిగింది చేయలేదని చెప్పి మా చరిత అలా అంటది అనమాట. అంటే నాకు వచ్చినవి నేను చేస్తూ ఉంటాను, కానీ వాళ్ళకి నచ్చినవి వాళ్ళు చేయట్లేదని చెప్పేసి ఇంకా ఆ విధంగా అట్లా అట్లా అంటదంట. మరి మీ పిల్లలు ఇట్లనే ఉంటారా అండి చెప్పండి? అది చేయట్లేదు ఇది చేయబోడు అంటే నాకు అది కూడా రాదా నీకు ఇది కూడా రాదా అని చెప్పి మా అమ్మాయి అట్లా నన్ను చేస్తూ ఉంటుంది. మరి ఇంకా అడిగినే చేస్తూనే ఉంటాయి మ్యాక్సిమం ఆల్మోస్ట్, ఎప్పుడో ఒకప్పుడు అలా మిస్ అవుతూ ఉంటుంది. ఇంకా అట్లుందనమాట. ఇంక ఇక్కడైతే ఫాస్ట్గా అయితే బాస్కెట్లు అయితే కట్టేసిన. లాస్ట్ ఇయర్ స్టీల్ తెచ్చాను కదా లంచ్ బాస్కెట్లు పిల్లలకి, బట్ అవి ఈ సంవత్సరం ఏంటో మరి వద్దనేసి, అంటే వద్దంటే ఏం వద్దనలే కానీ పెట్టేస్తాను. కాకపోతే ఏంటంటే మొన్న అప్పుడు వెళ్ళినప్పుడు డిమార్ట్లో ఇవి ఏదో బాగున్నాయి బాస్కెట్, సరే చూద్దాం ఒకసారి ట్రై చేద్దాము, పిల్లలకు కూడా కొంచెం కొత్తగా ఉంటుంది. అంటే ఏంటంటారు కొత్త మురిపెం అని, అది కొత్త దాంట్లో పాతదే పెట్టించినా కూడా కొంచెం కొత్తగా వాళ్ళకి వింతగా అదే రైస్ అదే కర్రీ, బట్ అయినా కొత్త బాక్స్లో కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారని చెప్పేసి ఇంకా కొత్త బాస్కెట్లు లంచ్ బాక్సులు అన్నీ ఈసారి వాటర్ బాటిల్స్ అన్నీ కూడా కొత్తవి తీసుకొచ్చినాం డిమార్ట్కి వెళ్ళినప్పుడు. ఇంకా అలా అయితే ఇవన్నీ పెట్టేసిన అనమాట. రోజు ఇట్లుంటుంది అనమాట హడావుడి హడావుడి నా బిజీ డే. అంటే మార్నింగే ఎందుకో సరే వీడియో తీరా అని చెప్తే మా అబ్బాయి అలా చిన్నగా ఒక వీడియో అయితే తీసాడనమాట. ఒక 8 మినిట్స్ వీడియో తీనానా అని చెప్తే బతిలాడుకోవాలన్నమాట. వీడియోస్ తీయడానికి కూడా రిక్వెస్ట్ చేసుకోవాలి, ఎంత బతిలాడాలంటే వాళ్ళని అంత బతిలాడాలి. ఎట్లా ఒకట్లా మొత్తానికైతే తీసేసాడు ఏదో ఒకలాగా. ఇంకా ఇక నుంచి అయితే డైలీ నేను ఈవినింగ్ 7:30 7, 8 ఆ టైంలో అయితే డైలీ ఒక లాగ్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఖచ్చితంగా వీడియో చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ ఏమన్నా కామెంట్ ఏదన్నా వీడియో పైన కామెంట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా పిల్లలకైతే టైం అయిపోయింది, ఫాస్ట్గా వెళ్తున్నానండి. బాయ్. మరి లైక్ చేయకుండా వెళ్ళకండి ప్లీజ్.